TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలదల సద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయధాం భక్తనమ్రాం భవానీం శ్రీ విభ్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. ఇంద్రకీలాద్రి. ఈ వారం మనకి ఈ గ్రహాలన్నీ కూడా ఏ ఏ రాసుల్లో ఉన్నాయో ఒకసారి చూద్దాం. కుంభరాశిలో రాహువు, శని వక్రించి మీనరాశి, కేతువు సింహరాశి, గురుడు మిథున రాశి, ఆ తర్వాత బుధుడొక్కడే వృశ్చిక రాశి, రవి శుక్ర కుజులు ముగ్గురు కలిసి ధనుస్సు రాశి. ఈ విధంగా ఈ యొక్క రాసుల్లో ఉన్నారు. దాన్ని బట్టి ద్వాదశ రాశుల వారికి కూడా ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉంటుందో, ఏ విధమైన ఫలితాలు ఇస్తారో చూద్దాం. తులారాశి. ఈ తులారాశి వారికి అందరికీ కూడా ఈ వారం ఆదాయాలు బాగా పెరుగుతాయి. కోర్టుల చుట్టూ తిరుగుతారు. ఖర్చులు కూడా ఛార్జీలకే అయిపోతాయి అన్నమాట. అటు ట్రైన్స్ ఇవన్నీ కూడా వెళ్ళినప్పటికీ కూడా కోర్టు వ్యవహారాలు ఇంకా జడ్జిమెంట్లు ట్రయల్స్కి తీసుకోరు. ఆ విధంగా ఈ యొక్క తులారాశి వారికి అందరికీ కూడా ఉద్యోగాలు నష్టము బాగా జరిగింది. ఉద్యోగాలు తీసేయడము ఇలాగ జరిగినాయి. అందులో భారీగా నష్టపోయినటువంటి వాళ్ళు ఈ యొక్క తులారాశి వారు. అయితే మళ్ళీ వీళ్ళు సొంతంగా వీళ్ళు పనులు చేసుకుంటూ వీళ్ళు పికప్ అవడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ తులారాశి వారి గురుడు మరి మిథున రాశిలో ఉన్న కారణంగా పూర్వజన్మ అదృష్టం అన్నట్టుగా మీ పనులన్నీ కూడా చకచకా పూర్తయిపోవడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే బంధువులతో మీరు సుఖ సంతోషాలతో టైం గడపడానికి ఊర్లో అవన్నీ వెళ్తారనమాట. ఆ విధంగా బంగారం కొండము, అలాగే బట్టల కొండము, వీటిల్లో ఏది కూడా లెక్క చేయరు. ఈ విధంగా ఈ యొక్క తులారాశి వారికి అందరికీ కూడా విద్యార్థులు తీసుకున్నప్పుడు వాళ్ళ చదువులు పికప్ అనేటటువంటివి బాగా వెళ్తాయి. అలాగే ఫోటోగ్రఫీ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా మంచిగా బిరుదులు, సన్మానాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళ కళాకారులు వీళ్ళందరూ కూడా మంచిగా పికప్ అనేటటువంటిది ఉంటుంది. అలాగే డాక్టర్లకి, అలాగే ఈ వీరికి అందరికీ కూడా స్వతంత్ర వృత్తుల్లో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి కుజ జపం చేసుకోండి, కుజ స్తోత్రాలు చదవండి. కుజుడికి కిలో పావు కందుల్ని ఎరుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మడికి మంగళవారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అదేవిధంగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ప్రత్యంగిర అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.